జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికి తీయడమే ఉపాధ్యాయుల బాధ్యత అని, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతైనా ఆనందదాయకమని జమ్మికుంట బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కళోత్సవాలు మరియు టిఎల్ఎం మేళను సందర్శించిన జమ్మికుంట తహసీల్దార్ శ్రీ వెంకటరెడ్డి. తెలంగాణ విద్యాశాఖ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో కళోత్సవాలు మరియు టిఎల్ఎం మేళాను నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే జమ్మికుంట మండలంలోని టిఎల్ఎం మేళాను మరియు కళా ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని జమ్మికుంట మండల విద్యాధికారి శ్రీమతి హేమలత తెలిపారు. టిఎల్ఎం మేళాలో జమ్మికుంట మండలంలోని ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా పాల్గొనడం ఆనందదాయకమని, అదేవిధంగా కళోత్సవాలలో భాగంగా అనేక పాఠశాలల విద్యార్థులు పాల్గొని వారి కళలను ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్, ఆబాది జమ్మికుంట పాఠశాల ప్రధానోపాధ్యాయులు జె పద్మజ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల ప్రధానోపాధ్యాయులు సుధాకర్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు జమ్మికుంట బాలుర పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు సంతోష్ కుమార్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ బహుమతులు పొందినటువంటి టీఎల్ఎం మేళాను మరియు కళోత్సవాల్లో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థిని విద్యార్థులను జిల్లా స్థాయికి పంపడం జరుగుతుందని మండల విద్యాధికారి తెలియజేశారు.
చెప్పాలి.
కంపెనీ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో మనం బయట ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే.
నేడు ఈరోజు మనం జమ్మికుంట బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న మండల స్థాయి కళా ఉత్సవ్ పోటీలు మరియు టి టిఎల్ఎం పోటీలు నిర్వహిస్తున్న మా పాఠశాలలో జమ్మికుంట బాలుర ఉన్నత పాఠశాల లోపల నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ కళా ఉత్సవ పోటీల సందర్భంగా ప్రతి పాఠశాల నుంచి విచ్చేసిన విద్యార్థులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాభినందనాలు. అంటే చాలా సక్సెస్గా ఈ యొక్క పాఠశాల లోపల డ్యాన్స్ పోటీలు కానీ, తర్వాత ఇంకా సాంగ్స్ పోటీలు మరియు మరియు స్క్రిప్ట్, తర్వాత వాటితో పాటు ఇంకా చిత్రలేఖనం, ఇవన్నీ పోటీల లోపల ఉదయం పూట నిర్వహించడం జరిగింది. దీంట్లో నిర్వహించిన పాఠశాల విద్యార్థులను మండల స్థాయి లోపల ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేసి వీళ్ళను జిల్లా స్థాయికి పంపించడానికి మేము పంపిస్తున్నాము. తర్వాత మరియు మధ్యాహ్నం పూట టిఎల్ఎం అంటే బోధనోపకరణాలకు సంబంధించి మన మండల స్థాయిలో పాల్గొన్న అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
రోజు జమ్మికుంట మండల కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్ ఆవరణలో మండల స్థాయి టీచింగ్ మేళాను మరి వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు మరి ప్రదర్శించడం జరిగింది. దీని ద్వారా మరి ఈ ఈ ఏదైతే ప్రదర్శించే టీచింగ్ మేళాను పాఠశాల వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే ప్రైమరీ తరగతులకు ఈ టీచింగ్ మేళా సబ్జెక్ట్కి అనుకూలంగా ఈ టీచింగ్ మెటీరియల్ ఏదైతే లెర్నింగ్ మెటీరియల్ ఏదైతే ఉన్నదో దాని ద్వారా విద్యార్థులకు బోధించడం వల్ల వారిలో ఉన్న నిగూఢ ఇది సామర్థ్యాలు బయటకు తీసుకొచ్చి ఆ విద్యార్థులకు ప్రాక్టికల్గా వాళ్ళకు బోధించడం వల్ల సబ్జెక్ట్ ఈజీగా అర్థమై వాళ్ళ యొక్క ఆ సబ్జెక్ట్లో ఆ స్థాయిలో అభివృద్ధి పడడానికి ఈ టీచింగ్ మేళా అనేది ఎంతో ఉపయోగపడుతుందని.
దర్శన అనే బాక్స్ని తయారు చేయడం జరిగింది. ఇది ఇందులో ఫస్ట్ లైన్లో అచ్చులు హల్లులు చేశాము. ఈ అచ్చులు హల్లులతోని ఈ విధంగా పిల్లవాడు నేర్చుకున్న తర్వాత ఈ స్క్రీన్ ద్వారా పదాలు అనేటి ఇలా రోలింగ్ చేయడం వల్ల పదాలు నేర్చుకుంటుంటాడు. ఈ పదాలు నేర్చుకుని తర్వాత ఈ విధంగా ఇక్కడ అక్షరాలతోని ఆ పదాలను రాస్తూ ఉంటాడు. ఆ తర్వాత.